అయ్యా, పత్రములు సాక్ష్యములు ఏల కావలేనయ్యా? నిత్య స్థిరంబైన నా వాక్కున కన్యదాత్వం ఎప్పటికైనను సంభవింపదు కదా.
ఏమంటివి? పత్రములు సాక్ష్యములు ఎలా కావలేను? నిత్యస్థరమైన నీ వాక్కులకు అన్యధాత్వం ఎప్పటికీ సంభవింపదా? ఆహా, సంభవింపగా నీవు ఎప్పటికి చేసినదేమున్నదయ్యా? నీవు ఇప్పటికి చేసినది ఒక్క అరకాసు కూడా ఏమీ లేదు.
అయ్యా, నా దీనదశ ఇంచిక యోచింపుమయ్యా, ఇంచిక యోచింపు.
సరే, నీ దీన దశనే సంపూర్ణముగా గ్రహించితిని గాన నేను యోచించి చెప్పినది శ్రద్ధగా వినమయ్యా. నీకాతండది అప్పు పెట్టినది, నీకాతండది అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని నిన్నే కై చాచి మకార్థమిమ్మనిన సొమ్మే గాని అద్దానికై అద్దానికై నీ కన్ను కవదొమ్ము చల్లే విధముగా రాజ్య సర్వస్వమును చేకున్నాడు ఇక ఏటి అప్పు. అవునా? రాజ్య సర్వస్వమును చేకున్నాడు ఇకనే అప్పు. నిజము చింతింపనింటే కనా రాజా.
ఇంటియే కాని నెల దినముల్లో ఇచ్చదనని అమ్మునితో ఒప్పుకుంటేనే కదా.
గౌరవనీయులు ఫిరంగిపురం వాస్తవ్యులు మరి సాయిబాబా కమిటీ వారు సురేంద్రబాబు మాస్టర్ గారు కళాహృదయంతో ప్రత్యేకంగా ఇచ్చేసి నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు ఇచ్చున్నారు.
సాయిబాబా
వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి ఎల్లవేళలా అర్పిస్తున్నాను.
మాస్టర్ గారికి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులు పోలీస్ శ్రీనివాసరావు గారు కళాహృదయంతో నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి ఎల్లవేళలా అర్పిస్తున్నాను.
ఇంటియే కాని నెల దినములలో ఇచ్చదని అమ్మునితో ఒప్పుకుంటేనే కదా.
అవును, ఒక్క నెల దినములో ఇచ్చది ఆమునితో ఒప్పుకుంటేవి కదా. ఒకవేళ లేదు ఏమయ్యా నక్షత్రేశ్వర, ఈ సొమ్ము మీకు ఇవ్వాల్సిన కాదైనా నా మాటల నీవును సున్నయగం కాదయ్యా, సున్నయగం కాదే.
అయ్యా, సత్యాతరమునకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పదు.
నీ కొంపకెంతటి చేడవుటకు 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 మూలము. ఎందులకయ్యా నీకు సత్యసంధత? ఎందులకయ్యా నీకు సత్యదీక్ష? ఇంత లోచడ్డప్పుడు కూడా, ఇంత లోచడ్డప్పుడు కూడా సత్యము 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 సత్యమని ఊగులాడుచుండవయ్యా. ఏమయ్యా హరిశ్చంద్ర, పాపము కుసుమ సుకుమారి రాణివాసంపు భోగ భాగ్యంబులు అనుభవింపవలసిన ఆ మహాతల్లి నిర్భాగ్యురాలై ఆ ఘోరారణ్యమున పడరాన్ని పాట్లు పడి పాపము కాళ్ళ యందు కంటకములు విరిగి నడువలేక నడువలేక నడుతున్న ఆ మహాతల్లిని సేద తీర్చినదయ్యా నీ సత్యము. పాపమా మహాతల్లిని సేద తీర్చినదా నీ సత్యము? ఏమయ్యా హరిశ్చంద్ర, నవఖండ భూమండల మకీతలమునకు ఏక ఛత్రాధిపత్యము వహించి ఈ భూవలయమేలు, ఈ భూవలయమేలు సమర్థుడు నీవు. అసమర్థుల వలె అడవుల పాలైతివి కదా, అప్పుడు ఏమైనా రక్షించిన దాని సత్యము. మరి ఎందులకయ్యా ఎంత లోచడ్డప్పుడు కూడా, ఎంత లోచడ్డప్పుడు కూడా సత్యము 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 సత్యమని ఊగులాడుచుండవయ్యా? జడినైనే ననరాదు కాని విను, జడినైనే ననరాదు కాని విను, నీ సత్యంబె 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 నీ కొంపకింతటి చేడౌటకు మూలం. ఇప్పటికినైనను మించిపోలేదు. తీర్చులకేనాడు రుణంపు మీకు అనిన తీరు నీకు మా బాధ. అందర ఊరేగుము చత్తు చిత్తనుచు చిత్తు చత్తనుచు చిందాసి బైరాగి వై. పోనీ సత్యతరమునకు నీ మానసం గొప్పదు, యథార్థమే. ఆ ముని రుణము నిర్వశేషముగా తీర్చ కృతనిశ్చయముతో ఉన్నావు, అవునా? కానీ నా మనం బేలను శంకించుచున్నదయ్యా హరిశ్చంద్ర. అంతదనము అంతదనము నీ పట్టును ఎట్లా దించదవో చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదించువంటివా? విడుగవు రాచపోకడలు నీకు, రాజరికంపు శౌర్యము దశమాలి దశమాలి ఇంకా దిక్కులేదు. వనితి వర్తనము చేయక మిగులుతునంటివా. అరచేత గుడ్డిగా లేదు. పోనీ కష్టించి శ్రమించి నీవు వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు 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 భూవసతి గోస్ఫోటమంద ఇందు ఏదేని వ్యాపారమంద తగిన జంత పుణ్యంకు పుట్టిన ఎంత ధనము గంటు బద్దుడై స్వల్పకాలములను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినమో. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
మనసు ఈనాటి తోడమా గడువు దినము. పోనీ ఇవి ఏవీను కాక, ఇవి ఏవీను కాక ఒకవేళ మీరు తుదకు తుదకు బానిస వృత్తికి, ఒకవేళ బానిస వృత్తికి పాల్పడినను మిమ్మిచ్చటెవరు కొనువారు లేరు, లేరు, లేరు. అయ్యా, కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి మీరు ఈ రుణ బాధ తప్పించుకోండి. మా గురువు గారితో మీ దురవస్థంతయు చెప్పి ఈ సొమ్ము వదలవే ఉపాయము చెప్పదనయ్యా. రావయ్య హరిశ్చంద్ర.
నక్షత్రేశ్వర, అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నాను, నా కంఠము కత్తిరించుచున్నాను. అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పదు.
ఆహా, ఏమి ఇతని సత్యసంధత, ఏమి ఇతని క్షమాగుణ సంపత్తి. మరొక్క మారు ప్రయత్నము చేసేదను. హరిశ్చంద్ర, నీ మేలు కోరి, నీ మేలు కోరి నేనెంత వచ్చిన చదువునమయ్యా. పుట్టిన నాట నుండుయును, పుట్టిన నాట నుండుయును బొంకి ఎరుంగవా. నేను రుంగుదో. ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుండి విధానా. ఈ మనం పెట్టిలో కంపు చేసుకొని, ఈ మనం పెట్టిలో కంపుగా చేసుకొని నా ఉపదేశము ఆలకింపుమా.
నే పొట్టిడి కొండు.
ఏమనయ్యా?
నే పొట్టిడి కొండు.
ఏమనయ్యా?
పొట్టిడి కొండు.
ఏమనయ్యా? ఏమని?
అసత్సమున గొప్పిడి వంచు వచింప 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 నేరికి.
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతుల నాయనాయవి.
అమ్మా చంద్రమతి, మీగాలేని బాధ. మహాతల్లి సాధ్యమనివి పతి అనుసరణమే కదా సతీత్వమునకు మూలమని ప్రపంచమునకు చాటి చెప్పిన మహాతల్లి సాధ్యమనివి. అమ్మా, నీవు నీ పెనిమిటికి తగినట్టే దొరికినవమ్మా చంద్రమతి. మీగా మీ నిప్పచ్చరములు దోంచి కరుణలు మీ బాగుకై ఎంతగా నేనే ముఖితమును వచించిది. మీకేలేని బాధ నాకా. నీ పెన్మిటి నీ ధైర్యములో నాకు అవునేమి పోనేమి అవునేమి పో కాక నా స్నానంబో జపంబో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా చంద్రమతి, ఇక నా నీతులు మీరు వినక్కర్లేదు, మీ నీతులు అస్సలు నేను వినక్కర్లేదు. ఏమి ఓర కట్టుపనులు వేసేట్లు కాను, ఓర కట్టుపనులు వేసేట్లు కాను. మాకు రావలసిన మా సొమ్ము గవ్వలతో నాకు ఇప్పింపు, నేను ఇంకా క్షణమాగను. పోనీ మీ మీద మోమాటమిచ్చే నేను ఆలస్యం వచ్చేసిన సహజముగా ముక్కోపోయిన మా గురువు గారు నా గొంతు కనుక మానరు.
ఏమయ్యా హరిశ్చంద్ర, ఏమయ్యా హరిశ్చంద్ర, ఏదయ్యా నీ సత్యసంధత, ఏదయ్యా నీ పెద్దరికము? ఆనాడు మా గురువు గారితో ఒక్క నెల దినములు, ఒక్క నెల దినములు సరతలిగిన మహానుభావుడివి, ఏది నీ విచ్చినది ఒక్క కాసు? నీ విచ్చినది ఒక్క కాసైనా లేదే. మరి ఏదయ్యా నీ సత్యసంధత? ఇక నీ పెద్దరికము నాకు అవసరం లేదు, ఇక నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము, మా సొమ్ము, మా సొమ్ము కుమ్మరించి మరి నడుమయ్యా.